Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ముఖ్యమంత్రి revanthreddy ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన మూసీ పర్యటన, అదే మూసీ పాదయాత్ర సక్సెస్ అయింది. ముఖ్యమంత్రి revanthreddy యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న అనంతరం సంగెం నుంచి మూసీ పాదయాత్ర ప్రారంభించారు. అనేక మంది congress నేతలు, స్థానిక ప్రజాప్రతినిధులు, hydarabad కార్పొరేటర్లతో కలిసి ఆయన మూసీ ఒడ్డున ఉన్న ప్రాంతాల్లో పర్యటన జరిపారు. మూసీని ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తామని పట్టుదలతో ఉన్న revanthreddy మూసీ పరిసరాలు, మూసీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ సమస్యలు తెలుసుకునే దిశగా ఈ పాదయాత్ర కొనసాగిస్తున్నారు. పెద్ద ఎత్తున congress దండు పాదయాత్రలో కలిసి వచ్చింది. congress కార్యకర్తలు revanthreddyకి మద్దతుగా ఆ పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చాలా స్పష్టమైన ప్రకటన చేశారు. మూసీ పర్యటనను ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. మూసీ ప్రక్షాళనను ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. ఖచ్చితంగా మూసీ ప్రక్షాళన జరుగుతుంది. ఇతర పార్టీల నేతలు brs కానీ bjp కానీ ఇతర ఏ పార్టీ అయినా ఎన్ని రాజకీయాలు చేసినా మూసీ ప్రక్షాళన ఖచ్చితంగా జరుగుతున్నట్టు revanthreddy చాలా విస్పష్టంగా ప్రకటించేశారు.
ఈ వేదిక మీద నుంచే బిల్లా రంగకు చార్లే శోభరాజ్కు ఒక మాట చెప్పదలుచుకున్నా. 30 రోజుల్లో ప్రాజెక్టు డిజైన్లు రెడీ అవుతాయి, పాదయాత్ర చేస్తా అన్నారు. ఇవాళ ఎట్లుంటుందో చూద్దాం, దేవుడు ఆశీర్వాదం తీసుకుందామని ఇక్కడికి వచ్చిన. ఇవాళ చూసిరు కదా, మీరు ఆలోచన చేసుకోండి. ఈ నల్గొండ ప్రజల సాక్షిగా ఈరోజు బిల్లా రంగా చార్లే శోభరాజ్కు సవాలు విసురుతున్నా. 2025 జనవరి నూతన సంవత్సరం వాడపల్లి నుంచి hydarabad వరకు charminar దగ్గర లక్షలాది మందితోని కదం తొక్కుతా మూసీ నది ప్రక్షాళన ప్రాజెక్టు చేపడతాం. వాడపల్లిలో జనవరి మొదటి వారంలో పాదయాత్ర మొదలు పెడతా. బిల్లా రంగాలు రావాలి. మీరు వద్దంటే నల్గొండ ప్రజలు మీ నడుంకు రాయి కట్టి మూసీలో ముంచుతారో లేదో చూడండి. మీరు రావాల్సిందిగా నడుస్తామన్న harishrao, నీ సవాల్ను స్వీకరిస్తున్నా. నువ్వు నీ బావమరిది డ్రామారావు ఇద్దరు జనవరి మొదటి వారం తయారుగా ఉండండి. వాడపల్లిలో ఏదైతే మూసి ఈసా నదుల అనుసంధానం కృష్ణానదిలో వాడపల్లిలో ఏదైతే కలుస్తుందో అక్కడి నుంచి పాదయాత్ర మొదలవుతుంది జనవరి మొదటి వారం. ఇది ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా జనవరిలో ఉన్నది.
ఇవాళ అదే కాదు, గోదావరిని తీసుకెళ్లి మూసీలో కలుపుతాం, మూసీ నదిలో కలుపుతాం. మూసీ వచ్చి ఈసా నదిలో కలుస్తుంది. మూడు నదులు పోయి కృష్ణా నదిలో కలుస్తుంది. నదుల అనుసంధానం, నదుల సంగమం చేసే బాధ్యత congress ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంత చరిత్రాత్మకమైన ప్రాజెక్టును మేము చేపడుతున్నాం. మీరు అడ్డొస్తే చరిత్రహీనులుగా మారుతారు. మీరు బుల్డోజర్ ముందు.